Hello friends, welcome back to our channel Trendy Collections. మీరు ఎవరైనా కనుక ఛానల్ ఇప్పుడే కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీకు ఈరోజు బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తీసుకువచ్చాను ఈ వీడియోలో. వీడియో అయితే చాలా చాలా డేస్ తర్వాత అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. కొద్దిగా హెల్త్ ఇష్యూస్ వల్ల వీడియోస్ అయితే చేయలేకపోయాను. అండ్ స్టాక్ ఉన్నా కూడా నేను వాటిని అయితే సేల్ చేయలేకపోయాను because health issues రావడం వలన టైం అనేది సెట్ అవ్వలేదు, అలాగే హెల్త్ కూడా సపోర్ట్ చేయలేదు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మన కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ ఆర్డర్స్ అయితే కన్ఫర్మేషన్ చేసాము, డిస్పాచ్ అయ్యాయి. బట్ కొరియర్ అయితే లేట్గా అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది because heavy due to heavy rainfalls అనమాట. సో మనకి తెలిసిందే కదా, బాగా రెయిన్స్ ఉన్నాయి, వరదలు. సో అందుకని చెప్పేసి డెలివరీ చేయడం అయితే పక్కా, బట్ ఒక టూ త్రీ డేస్ అయితే లేట్ అవ్వడం అయితే జరుగుతుంది because ఈ రెయిన్స్లో ఎవరు ఇవ్వలేరు కాబట్టి, ఏ సర్వీసెస్ కూడా అవైలబుల్గా లేవు కాబట్టి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. మమ్మల్ని నమ్మి ఆర్డర్ అయితే చేశారు, అలాగే ఇంకా రాలేదండి అని చెప్పి మెసేజెస్ చేస్తున్నారు. సో వాళ్ళ కోసం చెప్తున్నాను. కొంతమంది అర్థం చేసుకుంటున్నారు, కొంతమంది అర్థం చేసుకోవట్లేదు. సో అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను మళ్ళీ, ప్లీజ్ అర్థం చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. అండ్ ఇంతేకాదు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా మీ హెల్ప్ కావాలి అనుకున్నట్లయితే వాళ్ళకి డెఫినెట్గా హెల్ప్ చేయండి. అండ్ మనం వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇది వచ్చేసి చూస్తున్నట్లయితే మీకు అర్థమవుతుంది, మల్టిపుల్ యూజెస్గా యూస్ చేసుకోవచ్చు. త్రీ ఇన్ వన్ అనమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మనకి ఈ వీడియోలో వచ్చింది. లేట్గా వచ్చింది కాబట్టి మంచి లేటెస్ట్ కలెక్షన్ అయితే తీసుకువచ్చాను. ఇప్పుడు దాకా ఈ కలెక్షన్ చూసి ఉండరు మన పేజ్లోనే కాదు ఎక్కడ కూడా అలాంటి కలెక్షన్ ఆల్మోస్ట్ తీసుకువచ్చానని అనుకుంటున్నాను. ఎవరైనా ఆర్డర్స్ కన్ఫర్మేషన్ చేసుకోవాలంటే చాలా ఈజీగా అయితే ఆర్డర్ కన్ఫర్మేషన్ చేసుకోవచ్చు. మన దగ్గర రీసేలింగ్ సపోర్ట్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఎవరైనా రీసేలర్స్ కనుక ఉన్నట్లయితే డెఫినెట్గా మన ఐటమ్స్ అయితే రీసేల్ చేసుకోవచ్చు. అలా రీసేల్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఇచ్చేసాను. ఆ వాట్సాప్ గ్రూప్లో కనుక జాయిన్ అయిపోయినట్లయితే నేను డైలీ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఆ డైలీ అప్డేట్స్ని అయితే మీరు హ్యాపీగా రీసేల్ అయితే చేసుకుని మార్జిన్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఎలా రీసేల్ చేసుకోవాలి ఏంటి అని తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే డెఫినెట్గా మెసేజ్ చేయండి, లేదంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏమైనా కలెక్షన్ కావాలన్నా కూడా ఆ కలెక్షన్ అయితే కింద కామెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. వాయిస్ కొంచెం లో ఉంది, బట్ అడ్జస్ట్ అవ్వండి. ఇంకా వీడియోస్ లేట్ అవుతుంటే అడుగుతూనే ఉన్నారు మన సబ్స్క్రైబర్స్, పెట్టండి మేడం వీడియోస్, కలెక్షన్ కావాలి మాకు అని. సో అందుకనైతే వీడియో చేయడం అయితే జరుగుతుంది. బట్ వాయిస్ రాకపోయినా తప్పడం లేదు.
మీరు కొద్దిగా అడ్జస్ట్ అయిపోతారని ఈ వీడియోని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. అండ్ మన దగ్గర కలెక్షన్ అయితే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. మీలో ఎవరైనా కనుక ఏదైనా ప్రోడక్ట్ కావాలనుకున్నట్లయితే మన సబ్స్క్రైబర్స్కి, కస్టమర్స్కి ఆల్రెడీ తెలుసు. బట్ న్యూగా ఛానల్ చూస్తున్నా మన ప్రాసెస్ తెలియని వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నాను. ఎవరైనా ఆర్డర్ కన్ఫర్మేషన్ చేసుకోవాలి అనుకుంటే మీరు కావాలనుకుంటున్న ఐటెంని స్క్రీన్ షాట్ తీయండి. తీసి పైన కనిపిస్తున్న eight one eight four double eight double nine three seven అనే మొబైల్ నెంబర్కి ఆ స్క్రీన్ షాట్ని సెండ్ చేయండి. అలా సెండ్ చేసినట్లయితే మీ ఆర్డర్ కన్ఫర్మేషన్ చేస్తాము. ఆర్డర్ కన్ఫర్మేషన్ చేయాలంటే ఆన్లైన్ పేమెంట్ చేయవలసి ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఆన్లైన్ పేమెంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి మాకు స్క్రీన్ షాట్ సెండ్ చేసినట్లయితే మేము మీ ఆర్డర్ కన్ఫర్మేషన్ చేసుకుంటాము. ఆర్డర్ కన్ఫర్మేషన్ చేసుకోవడానికి మేము మీకు ఒక అడ్రస్ ఫార్మేట్ పెడతాము. మీ దగ్గర నుంచి అడ్రస్ డీటెయిల్స్ తీసుకుని మీ ఆర్డర్ కన్ఫర్మేషన్ చేసేస్తాము. ఆర్డర్ కన్ఫర్మేషన్ అయినాక సెవెన్ టు టెన్ డేస్లో మీకైతే ప్రోడక్ట్ రీచ్ అయిపోతుంది. వన్స్ ప్రోడక్ట్ రీచ్ అయినాక మస్ట్ అండ్ షుడ్గా అన్బాక్సింగ్ వీడియో అయితే షూట్ చేసి పెట్టుకోండి. బీ సేఫ్ సైడ్, because మేము పంపించిన product maximum ninety nine percent ఏమి మ్యా మేనేజ్ చేస్తామండి. ఎట్లాంటి డ్యామేజ్ కానీ, మిస్సింగ్ కానీ, రాంగ్ కానీ, డిఫెక్టివ్ ఎట్లాంటి ప్రొడక్ట్స్ మనకి రావు. ఇన్ కేస్ ఒకవేళ అలా వచ్చినా in in transit, I mean ట్రావెలింగ్లో కానీ, నా నుంచి మీకు చేరే ప్రాసెస్లో ఏమైనా డ్యామేజ్ వచ్చినా మేము దాన్ని రిటర్న్ తీసుకుని మళ్ళీ మీకు మంచిది ఎక్స్చేంజ్ చేయడం అయితే జరుగుతుంది. ఆ ఎక్స్చేంజ్ చేయాలంటే మాత్రం మీ దగ్గర అన్బాక్సింగ్ వీడియో ఉండాలి. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఫోర్ సైడ్స్ కూడా ఇక్కడ కూడా కర్ట్ అండ్ పాజ్ లేకుండా డెఫినెట్గా క్లియర్ అండ్ కట్గా త్రీ సిక్స్టీ డిగ్రీస్ వీడియోస్ కావాల్సిందే. ఆ వీడియో ఉన్నట్లయితే మేము యాక్సెప్ట్ చేస్తాము. మీ ప్రోడక్ట్ మేము తీసుకుని మంచి ప్రోడక్ట్ అయితే ఇస్తాము. ఇది వచ్చేసి ఆర్డర్ ప్రాసెస్. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కాల్ మాత్రం చేయొద్దు, ప్లీజ్ మెసేజ్ చేయండి. మేము మీకు డెఫినెట్గా రెస్పాన్స్ ఇస్తాము. పైన కనిపిస్తున్న నెంబర్కి ఎలాంటి ఎంక్వైరీస్ కోసమైనా సరే మెసేజ్ చేయొచ్చు వాట్సాప్లో. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు, లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. అండ్ మీకు ఇంకా ఎలాంటి కలెక్షన్ కావాలో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోలో పెట్టిన కలెక్షన్ ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మనకి ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది. ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఆ డిస్క్రిప్షన్ బాక్స్ చెక్అవుట్ చేసి ఇన్స్టాగ్రామ్లో కనుక ఫాలో అయిపోయి అక్కడ నుంచి ఆర్డర్ కనుక కన్ఫర్మేషన్ చేసుకుంటే మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తుంది. సో ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కావాలనుకున్నట్లయితే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే ఆర్డర్ కన్ఫర్మేషన్ చేసుకోవచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలుకి మర్చిపోవద్దు.
And be careful and be safe. ఇప్పుడు తెలుసు కదా అందరికీ, చాలా రైన్స్ ఉన్నాయి, వరదలు, వాటి వల్ల చాలా మందికి చాలా ఎఫెక్ట్ అయితే అవుతుంది. వాటి నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. అలాగే పక్కన వాళ్ళకి కూడా హెల్ప్ చేసి వాళ్ళని కూడా మీకు తోచినంత సహాయం చేసి, సహాయం తోచినంత అంటే డబ్బు పరంగానే కాదండి, మనం ఇంకొకరికి చేదోడు వాదోడుగా ఉన్నా చాలు. వాళ్ళకి ఎలాంటి హెల్ప్ అయినా కావాలంటే చేయండి. నేను మనీ పరంగానే చెప్పట్లేదు, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో మీకు అర్థమైనట్లయితే మీకు తోచినంత మీరు మీ ఫ్రెండ్స్కి కానీ మీ తోటి నైబర్స్ కానీ ఎవరికైనా సరే మీ హెల్ప్ వాళ్ళకి అవసరం ఉన్నట్లయితే డెఫినెట్గా అవసరాన్ని మీరు యూస్ చేసుకోండి, మీరు వాళ్ళకి హెల్ప్ చేయండి. ఈరోజు మీరు చేసే హెల్ప్ ఇన్ ఫ్యూచర్ మీకు ఇంకొకరి ద్వారా కూడా అందొచ్చు. మనం ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు మనకి ఒకరి హెల్ప్ కావాలంటే మనం ఒకరికి హెల్ప్ చేయాలి కదా. సో that's why మీరైతే ఎవరికైనా హెల్ప్ నీడ్ ఉంటే మాత్రం డెఫినెట్గా మీ హెల్ప్ అయితే వాళ్ళకి అందించండి. నేను ఇంతే చెప్పగలను. But be careful and be safe. Yeah, మన ఇళ్ళల్లో పిల్లలు ఎలా చిన్న పుట్టిన న్యూ బేబీ దగ్గర న్యూ బోర్న్ బేబీ దగ్గర నుంచి ఓల్డ్ ఏజ్ పర్సన్స్, గ్రాండ్ మాస్, వాళ్ళ వృద్ధులు చాలామంది ఉంటారు కదా, వాళ్ళ వరకు కూడా చాలా అంటే చాలా సఫర్ అవుతున్నారు. అలాంటి వాళ్ళకి హెల్ప్ అయితే చేయండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అండ్ నేను చెప్పిన వర్డ్స్ ఎవరికైనా హర్టింగ్ అనిపిస్తే బీ దానికి నేను సో సే సారీ సారీ అయితే చెప్పేస్తున్నాను. బట్ నేనైతే చెడు చెప్పలేదు, మంచిగా చెప్పాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మీకు ఈ కలెక్షన్ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కింద కామెంట్ సెక్షన్లో మన కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా కలెక్షన్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి. So thank you so much for watching this video. Please do like, share, subscribe.